B10 news కు స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిలం లక్ష్మీ నరసింహస్వామిని హీరో సాయి ధరమ్ తేజ్ దర్శించుకున్నారు. లక్ష్మీ నరసింహస్వామికి సాయి ధరమ్ తేజ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శన అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అర్చకులు సాయి ధర్మతేజ్ కి అందజేశారు. ఈ సందర్భంగా సాయి ధరమ్ తేజ్ మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. తాను నటించబోయే సంబరాల ఏటిగట్టు సినిమా అప్డేట్స్ చెప్పుకొచ్చారు. యువత బైక్పై వెళ్లేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరించాలని సూచించారు. తన పెద్ద మామయ్య మెగాస్టార్ చిరంజీవితో నటించాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని అన్నారు. రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ మాట్లాడినంత ఈజీ కాదు రాజకీయం చేయడమని అన్నారు.
లేదు, జస్ట్ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను వచ్చాను. నాకు చాలా హాయిగా చాలా ఈజీగా అయిపోయింది. ఆ పోలీస్ సహకారంతో అండ్ సహకారంతో అలాగే అర్చకులతో అక్కడున్న ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు. సో చాలా బాగుంది. చాలా చాలా నాకు విశిష్టత నాకు కలిగిందండి. చాలా బాగుంది. సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి. నేను అలాగే అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకున్నాను. ప్లీజ్ దయచేసి చూడండి.
నెక్స్ట్ ఏ మూవీ రాబోతుంది సార్?
నెక్స్ట్ సంబరాల ఏటిగట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి. సో అదొకటి జరుగుతుంది షూటింగ్. సో నెక్స్ట్ అదే అండి.
పవన్ కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి. సో భవిష్యత్తులో ఆయనను అనుసరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా?
సార్, నేను ఈ క్షణంలో బతికే మనిషిని అండి. రేపు పొద్దున ఏం జరుగుతుందో నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను భోజనం చేశాను లేదని చూసుకుంటాను. రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు. మనకైనా మీకు తెలుసా? మీకు మీరు రేపు పొద్దున్న మీ పని చేసి మీరు రోడ్డు రావచ్చు కదా, చెప్పాను కదా, చూద్దాం. రేపు
ప్రత్యేకించి రావాలని రాజకీయాలకు కోరుకుంటే ప్రత్యక్ష రాజకీయాలకు
ప్రస్తుతానికైతే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా, నేను నలుగురికి సహాయం చేయగలను లేదా అని చూసుకుంటాను. రాజకీయం అనేది చాలా చాలా వైడ్ సబ్జెక్ట్, అది చాలా నేర్చుకోవాలి. అంత ఈజీ కాదు. నాకేదో ఒక ఫాలోయింగ్ ఉందని చెప్పేసి సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు. చాలా నేర్చుకోవాలి, అంత ఈజీ కాదు. మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్. మీరు ఎంత ఈజీ అడిగారు క్వశ్చన్, నేను పాలిటిక్స్ వస్తాను అంత ఈజీ కాదు. పాలిటిక్స్ అంటే చదువుకోవాలి, చాలా చదువుకోవాలి, జనాల సమస్యలు ఏంటో తెలుసుకోవాలి, చాలా ఉంటుంది. సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి. హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఉన్నాను, సో అది తీసుకుంటాను అన్నట్టుంది. నాకు నిజంగా అసలు నిజంగా స్వామివారి దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది. అహో అంటే ఆశ్చర్యం కదండి. సో ఆ ఆశ్చర్యం నిజంగా నేను గురయ్యాను.
మొత్తానికి మన జనసేన నాయకులు అయితేనే, ఇక్కడ అభిమానులు అయితేనే మిమ్మల్ని ఏ విధంగా స్వాగతం పలికారు? అంత బాగానే ఉంది.
నన్ను ఒక మామూలు సగటు మనిషిగా చాలా బాగా చూస్తున్నానండి. సో నాకు ఆ ప్రేమ ఆప్యాయత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు.
మీ రాబోయే సినిమాలు ఏమైనా ఆరోగ్యంలో ప్రత్యేక పాత్రలు ఏమైనా సన్నివేశాలు?
లేదండి, యాక్చువల్లీ పెట్టుకోవచ్చు, బట్ కథలో కుదరదు కదండి. కథలో కుదరకపోతే పెట్టుకోమని ఏం లాభం? సో కథలో కుదిరితే నేను డెఫినెట్ పెట్టుకుంటాను.
మీడియా తరఫున
దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు, ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ, బాలకృష్ణ గారి అభిమానులు కానీ, ప్రభాస్ గారి అభిమానులు కానీ, మహేష్ గారి అభిమానులు కానీ, మీ అందరు హీరో అభిమానులు దయచేసి మీరు బైక్ తీసినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ ధరించండి. అది చిన్న పక్క స్ట్రీట్కైనా కానీ ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి. ఆ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల నేను ఇవాళ బతుకున్నాను, మీ ముందర ఉన్నాను. సో దయచేసి మీడియా వాళ్ళైనా కానీ పోలీసు వాళ్ళైనా కానీ ఒకటే రిక్వెస్ట్, దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, సేఫ్గా డ్రైవ్ చేయండి.
డ్రగ్స్ తరఫున
డ్రగ్స్ ఎక్కువ అసలు తప్పండి అది.
మరి అదే ప్రస్తుతానికి యువత కావచ్చు.
అది ఏం చెప్పాలి అసలు దాని గురించి? దాని గురించి చెప్పేది వాళ్ళు తెలియదు వాళ్ళకి కాదు.
యువతకి మీరేం సందేశం?
యువతకు ఒకటే సందేశం, అది తప్పు, అది చేయకూడదు. కావాలంటే మీరు మీ హెల్త్ మీద ఫోకస్ పెట్టుకోండి, జిమ్ చేయండి, లేదా ఒక మంచి ఆట మీద ఫోకస్ పెట్టుకోండి, లేదా యోగా చేయండి, లేదా మెడిటేషన్ చేయండి. రకరకాల ఆర్ట్స్ ఉన్నాయి. సో దాని మీద ఫోకస్ చేయండి. పెయింటింగ్ అని అవ్వచ్చు, లేదా మీ ఫోటోగ్రఫీ అవ్వచ్చు, స్పోర్ట్స్ అని అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మీ ఫోకస్ దాని మీద పెట్టుకోండి, మీ హెల్త్ మీద పెట్టుకోండి, మీ మీద ఇన్వెస్ట్ చేయండి. మీరు ఎంతో కొంత డబ్బులతో మీరు పర్టికులర్ పదార్థం కొంటారు కదా, ఆ డబ్బులు అయితే మీ మీద ఖర్చు పెట్టుకోండి, మీ బాడీ మీద, లేకపోతే ఎలాగో ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి, బాగుంటుంది.
మెగాస్టార్ తో మీ ఏమన్నా సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
నేను ఎక్స్పెక్ట్ చేస్తానండి.
మెగాస్టార్ తో మీరు కలిసి
అదే నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను, అది వస్తే బాగుంటది. మా ముగ్గురు మాయలో ఇద్దరు మాయలు అయితే అయిపోయారండి.
అంటే మనం కూడా
సో ఆ మిగిలిన ఏకైక మా మెగాస్టార్ గారు, ఆ అవకాశం వస్తే నేను వెంటనే చేస్తానండి.
అదేదో చిన్నప్పుడే చేశాడు అనుకోండి.
నేను చేయలేదు సార్, వరుణ్ గారు చేశారు, వరుణ్ గారు చేశారు, వరుణ్ గారు చేశారు, మా తమ్ముడు చేశాడు, నేను ఒక్కనే ఇంకా ఏకాకల మిగిలిపోయా.
మీరు ఎప్పుడెప్పుడు
సో
అయితే త్వరలో మీ కాంబోలో రావాలని
తప్పకుండా అవకాశం వస్తే నేను చేస్తాను.
నెక్స్ట్ షెడ్యూల్ ఎంత ఇక్కడ నుంచి?
ఇంటికి వెళ్తాను. వద్దు, ఆల్రెడీ మెయిన్ డిస్ట్రిక్ట్ వచ్చా కదండి, అంతే.
ఇక్కడ ఏమైనా విజిటింగ్ ప్లేసెస్ ఉంటే ఓన్లీ
నేను ఓన్లీ దేవుని దర్శనం వచ్చాను, దర్శనం చేశాను.
నవలక్ష్మి.
అది తెలుసండి, అది నా నరసింహ అది కుదరలేదు ప్రస్తుతానికి అయితే. ఎగువ అహోబిలం, దిగువ అహోబిలంలో దర్శనం అయితే. సో తర్వాత మళ్ళీ ఇంకో రోజు ప్లాన్ చేసుకుని నవ నరసింహ నేను దర్శించుకుంటాను.